Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Our Happiness of Brains Development. So నేను ఈరోజు మా బాబు గురించి ఒక హ్యాపీ మూమెంట్ షేర్ చేసుకోబోతున్నానండి. మా బాబులో కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించింది. అదేంటంటే ఒక యాక్టివిటీ చేశాడు. స్టాకింగ్ రింగ్స్ ఉంటాయి కదండి, సో ఆ స్టాకింగ్ రింగ్స్ అనేవి ఒక ఆర్డర్లో ప్లేస్ చేశాడు. సో వాచ్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. Very good. Green పెట్టు. Very good. Yellow పెట్టు, ఎల్లో పెట్టు. ఎల్లో, ఎల్లో, ఎల్లో. అది కాదు తల్లి. Yellow, yellow. No no, yellow, yellow, yellow. Very good. Pink. Orange. ఇంకా తల్లి బాల్ లాగుందిగా, అది తీసుకో. మ్మ్. పెట్టు పెట్టు.